నూట యాభై రూపాయలు పెట్టి ఆఫ్రికా ఖండంలో ఎవడండి కొనేది?
అంటే వీళ్ళే పెంచేస్తున్నారు. అక్కడ ఎవరు చూడరు కదా సార్, ఆఫ్రికాలో ఎంత కొనుక్కుంటున్నారో మనం వెళ్ళి చూడం కదా.
అసలు ఆఫ్రికా ఖండంలో నూ వంద రూ నూట యాభై రూపాయలు పెట్టి కొనుక్కునేవాడు ఎవడు ఉంటాడు అసలు? ఆ స్థాయి ఉంటే కనుక ఆడు ఆఫ్రికా ఖండంలో ఎందుకు ఉంటాడు?
అదే కదా. అవును.
మనమే ఇక్కడ డెబ్బై రూపాయలు బియ్యం అంటే నేను వంద సార్లు ఆలోచిస్తున్నా.
అదే కదా. అవును.
యాభై రూపాయల బియ్యమే నేను కొనుక్కునేది, డెబ్బై అంటే వామ్మో అని ఆలోచిస్తాను వంద సార్లు.
అవును. అవును. ఉమ్, ఉమ్.
అట్లాంటిది అక్కడ నూట యాభై రూపాయలు పెట్టి కొనుక్కుంటారని చెప్తే అంతకంటే వెరితనం ఏముంది? మనమే బిర్యానీ రైస్ కొనుక్కోవట్లేదు నూట యాభై రూపాయలు పెట్టి.
అదే కదా, బాస్మతీలు.
ఏ బాగా ధనవంతులు లేకపోతే ఏవో మిడిల్ క్లాసు కొంటున్నారేమో.
అవును. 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 ఉమ్,
అట్లాంటిది ఇక్కడ ఒకటి స్టోరీలు వచ్చేస్తున్నాయి.
ఉమ్, ఉమ్,
రెండో పాయింట్ ఏంటి, ఇవాళ నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, భారతదేశంలో ఉన్న ప్రతి ఓడరేవు నుంచి బియ్యం వెళ్తాయి, ఇదే బియ్యం వెళ్తాయి, ఇవే గోధుమలు వెళ్తాయి, పీడిఎస్ కింద ఇచ్చేవి.
ఉమ్. అవును. ఉమ్, ఉమ్.
ఇది కేంద్ర ప్రభుత్వానికి తెలుసు, అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకి తెలుసు. ఆ బియ్యాలు తినరు, ఆ గోధుమలు తినరు, విదేశాలకే పోతాయి అన్నట్టు.
ఓకే.
కానీ రైతుల్ని బతికించడం కోసం కొనసాగిస్తారు, వ్యాప ఎగుమతుల కోసం కొనసాగిస్తారు, ఇంకోటి ఆ దేశాలు బతకడం కోసం కూడా కొనసాగిస్తారు.
అవునా? ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ దేశాలు ఈ లేకపోతే బతకలేవు.
ఉమ్, ఉమ్హు, ఉమ్,
రెండవది, రేషన్ తీసేస్తే ఏం చేయాలి? ఇవాళ ఫర్ ఎగ్జాంపుల్ రేషన్ ఆపేశారండి జనాలకి.
ఉమ్.
ఇక్కడ ఈ వార్తలన్నిటి యొక్క ప్రధాన ఉద్దేశం నాకు కనబడుతుంది అయితే రేషన్ కార్డులు ఒక అరవై డెబ్బై లక్షల మందికి లేపేయడానికి, లేదా రేషన్ ఆపేయడానికి, దాని బదులు రెండు వందలు చేతిలో పెట్టడానికి, రెండు వందలు చేతిలో పెడితే సరిపోతుంది కదా అనేది.
అవునా? ఉమ్, ఉమ్, ఉమ్హు, ఉమ్, ఉమ్.
కేంద్రంలో కూడా వీళ్ళే ఉన్నారు కాబట్టి చేసుకుందామని.
అవును. అవును.
కానీ కేంద్ర